రవ్వతో అప్పటికప్పుడు చేసుకునే ఈ breakfast చాలా రుచిగా చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ breakfast చేసుకోవడానికి ఎక్కువ సమయం అయితే పట్టదండి. చాలా ఈజీగా చాలా త్వరగా చేసుకోవచ్చండి. అంత టేస్టీగా ఉంటుందండి. ఇంకెందుకు ఫ్రెండ్స్ ఆలస్యం, ఎలా చేయాలో ఏంటో అనేది వీడియోలోకి అయితే వెళ్ళిపోయి చూద్దామా మరి.
ఇంకా ముందుగా ఒక బౌల్ పెట్టుకొని అందులోకి కప్పున్నర వాటర్ అయితే వేసుకోవాలి. ఇంకా ఇందులోకి కొద్దిగా సాల్ట్ కూడా వేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ దాకా ఆయిల్ కూడా వేసుకోవాలి. మనకు ఈ వాటర్ అయితే బాయిల్ అయితే అవ్వాలండి. ఇంకా మనకి ఇప్పుడైతే వాటర్ అయితే బాయిల్ అవుతుంది కదండి. ఇంకా స్లిమ్లో పెట్టేసుకొని నేను ఇక్కడ ఒక ఒకటిన్నర కప్పుకి నీళ్ళకి ఒక కప్పు రవ్వ అయితే తీసుకున్నానండి. ఇంకా ఈ రవ్వను మనం ఎక్కడ ఉండలు లేకుండా బాగా కలిపేసుకోవాలి. ఇలా కలుపుకుంటూ మనం రెండు నుంచి మూడు నిమిషాల వరకు అయితే ఉడికించుకోవాలండి. మనకు రవ్వ అప్పుడైతే బాగా ఉడుకుతుంది. అలానే వదిలేస్తే అడుగంటుతుంది కాబట్టి ఇంకా కలుపుతూ ఉడికించుకోవాలి. ఇలా మూడు నిమిషాలు ఉడికిన తర్వాత ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసుకోవాలండి. మనం మూత పెట్టేసుకుందామండి. ఈ ఆవిరికి బాగా ఉడుకుతుంది వేడి మీద ఉంటే. దీన్ని పూర్తిగా చల్లారనీయకూడదండి, కొంచెం గోరవెచ్చగానే ఉండాలి. ఒక బౌల్ తీసుకొని అందులోకి ఉడికించిన ఆలు అయితే స్మాష్ చేసుకోవాలండి. ఇలా ఇలా బాగా మెత్తగా స్మాష్ చేసుకోవాలి. ఇంకా ఇందులోకి చిన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ అయితే వేసుకోవాలి. ఇలా చిన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసుకోవాలి ఇందులోకి. ఇందులోకి చిల్లీ ఫ్లేక్స్ అయితే వేసుకోవాలండి. అలాగే సాల్ట్ రుచికి సరిపడినంత, అలాగే కొంచెం గరం మసాలా, అలాగే వేయించుకున్న జీలకర్ర పొడి అండి, అలాగే ఒక half teaspoon chaat masala కూడా వేసుకోవాలి. ఇంకా ఇవన్నీ వేసేసుకొని బాగా కలిపేసుకుందాం.
ఇంకా ఇందులోకి చిన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర కూడా వేసుకోవాలండి. ఇంకా ఈ కొత్తిమీర కూడా వేసేసుకొని బాగా కలిపేసుకుందాం. మనకు ఈ మసాలా అయితే రెడీ అయిపోయింది. ఇంకా నేను చల్లారిన తర్వాత అయితే గోరెచ్చగా ఉన్నప్పుడు అయితే ఒక ప్లేట్లోకి అయితే తీసుకున్నానండి. ఇప్పుడు ఇందులోకి కొంచెం ఆయిల్ వేసి బాగా స్మాష్ చేసుకోవాలి. ఒక స్పూన్ అంతా ఆయిల్ వేసేసుకొని బాగా చేత్తో బాగా స్మాష్ చేసుకోవాలి. వేడి మీద ఉన్నప్పుడే కొంచెం. మనకు చల్లారిన తర్వాత అయితే పూర్తిగా చల్లారిన తర్వాత అయితే రాదండి. కొంచెం వేడిగా ఉన్నప్పుడు అయితే బాగా ఇలా స్మాష్ చేసుకోవాలి. బాగా ఇలా సాఫ్ట్గా కలిపేసుకోవాలండి. ఇప్పుడు దీన్ని ఇలా చిన్న చిన్నగా ఉండలైతే తీసుకోవాలి. మనకు ఈ సైజ్ అయితే పిండి ముద్ద అయితే తీసుకున్నానండి నేను. ఇక్కడ మనకు ఈ సైజ్ అయితే ఉండాలి. ఇంకా అన్నీ ఇలా ఉండలైతే చేసి పెట్టేసుకున్నానండి. ఇప్పుడు మనం కొంచెం బండకి ఆయిల్ అయితే అప్లై చేసుకొని ఇంకా ఇప్పుడు ఈ కర్రకు కూడా కొంచెం ఆయిల్ అయితే అప్లై చేసుకోవాలండి. ఇంకా ఇప్పుడు దీన్ని నిదానంగా రుద్దేసుకోవాలి. ఇంక ఇప్పుడు దీన్ని ఈ సైజ్ అయితే రుద్దేసుకున్నానండి. దీన్ని ఇంకా పక్కన అయితే పెట్టేసుకుందాం. ఇప్పుడు ఇంకొకటి కూడా రుద్దేసుకోవాలండి ఇలా. ముందుగా ఇంకా ఆలు అయితే అంత మొత్తం స్టఫింగ్ అయితే రెడీ చేసుకున్నాం కదండి. ఈ స్టఫింగ్ని ఇలా పెట్టేసుకోవాలి. ఇంకా ఈ చపాతీ మొత్తం అప్లై చేసుకోవాలండి. ఇలా మనం స్టఫింగ్ అయితే పెట్టేసుకున్నాం కదండి. ఇప్పుడు దీనిపైన ఈ చపాతీ కూడా పెట్టేసుకొని ఇలా బాగా ప్రెస్ చేసుకోవాలి. ఇంక ఇప్పుడు దీన్ని ఇలా కట్ చేసుకుందామండి. చూడండి, ఇంకొక వైపు ఇలా కట్ చేసుకోవాలి. ఈ కట్ చేసుకున్న తర్వాత దీన్ని ఎక్కడైనా మనకు సైడ్కి అయితే కొంచెం అడ్జస్ట్ చేసుకునేది ఉంటే అడ్జస్ట్ చేసుకోవాలండి. ఎక్కడైనా పిండి ఎక్స్ట్రా ఉంటే ఇలా అడ్జస్ట్ చేసుకుంటే మనకు బాగా ఇది అయిపోతుంది. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో, లోపల స్టఫింగ్ కూడా బాగుంది మనకు. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లో అయితే పెట్టేసుకుందాం.
ఇంకా ఇప్పుడు నేను ఒక ప్లేట్లో అయితే పెట్టేసుకుంటున్నాను.
అన్నీ ఇలా ఒత్తేసుకున్న తర్వాత ఇంకా మనం స్టఫింగ్ కూడా పెట్టేసుకుందామండి. అన్నీ ఇలానే ఒత్తేసుకోవాలి. ఒత్తేసుకున్న తర్వాత ఇంకా స్టఫింగ్ అయితే పెట్టేసుకోవాలి మనం. ఇంకా స్టఫింగ్ అంతా పెట్టేసుకొని ఇలా బాగా స్ప్రెడ్ చేసుకోవాలి మొత్తం.
ఇంకా ఇంకొకటి కూడా పెట్టేసుకోవాలి పైన లేయర్ అయితే. ఇంకా ఇలా బాగా ప్రెస్ చేసుకోవాలి. ఇంకా కట్ చేసుకుందామండి. ఇంకా ఒక సైడ్ ఇలా కట్ చేసుకోవాలి, తర్వాత ఇలా మధ్యలోకి అయితే కట్ చేసుకోవాలి. ఇంకెప్పుడు వీటిని కూడా ప్లేట్లో అయితే పెట్టేసుకుంటున్నానండి కట్ చేసుకున్న తర్వాత. ఇంకా అన్నీ ఇలానే చేసుకోవాలండి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని ఇందులోకి ఒక రెండు స్పూన్ల దాకా మైదా అయితే వేసుకోవాలండి. కలోంజీ ఒక స్పూన్ అయితే వేసుకోవాలి. ఈ కలోంజీ ఉంటే వేసుకోండి, లేకుంటే లేదు. ఇంకా ఒక స్పూన్ దాకా నువ్వులు కూడా వేసుకోవాలి. ఇంకా అలాగే ఇందులోకి చిల్లీ ఫ్లేక్స్ కూడా వేసుకోవాలండి ఒక స్పూన్. రుచికి సరిపడినంత ఉప్పు కూడా వేసుకోవాలండి. ఇంకా ఇందులోకి చిన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర కూడా వేసేసుకోవాలండి. కొంచెం వాటర్ కూడా వేసుకోవాలి. ఇంకా వాటర్ వేసేసుకొని బాగా పిండి ఎక్కడ ఉండలేకుండా బాగా కలిపేసుకోవాలి. ఇది బైండింగ్ కోసం అండి. మనం ఇలా అంతా బాగా కలిపేసుకున్నానండి. మనం ఇందులోకి చేసి పెట్టుకున్నాం కదండి స్టఫింగ్ అయితే. ఇంకా ఇప్పుడు దీన్ని ఇలా అద్దేసుకోవాలి. ఇలా ఒకవైపు, తర్వాత మరోవైపు ఇలా డిప్ చేసుకొని ఆయిల్ అయితే ఫ్రై చేసుకోవాలి. ఇంకా నేను ఇక్కడ ఆయిల్ కూడా పెట్టేసుకున్నానండి. ఆయిల్ కూడా హీట్ అయింది. ఇంకా ఇప్పుడు దీన్ని వేసేసుకుంటున్నా. ఇంకా మనకు ఎన్ని వీలైతే అన్ని. ఇంకా ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత అయితే తిప్పేసుకుందామండి ఇంకొక వైపుకి అయితే. ఇలా ఒక సైడ్ కాలిన తర్వాత అయితే ఇంకొక వైపుకి అయితే తిప్పేసుకోవాలండి. రెండు వైపులా బాగా కాల్చుకోవాలి. ఇంకా చూడండి, రెండు వైపులా అటు ఇటు తిప్పుకుంటూ కాల్చుకోవాలి. మనం కొంచెం క్రిస్పీగా అయ్యే వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. ఇంకా బాగా రెండు వైపులా ఫ్రై అయిన తర్వాత మనకు రెడీ అయిపోయినాయండి. ఇంకా వీటిని అయితే ఒక ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నాను. ఇలా ఎక్స్ట్రా ఆయిల్ అయితే వంపేసుకొని ఇంకా ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నా. ఇంకా అటు ఇటు తిప్పుకుంటూ రెండు వైపులా బాగా కాల్చుకోవాలండి. అన్నీ ఇలానే కాల్చుకోవాలి. ఎంతో టేస్టీగా ఉండే బొంబాయి రవ్వతో అయితే breakfast అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా ప్లేట్లో అయితే సర్వ్ చేస్తున్నానండి. చూడండి, చూస్తేనే నోరు ఊరిపోతుంది తినాలనేసి, అంత టేస్టీగా ఉంటాయండి. ఇందులోకి ఎలాంటి చట్నీ కానీ సాస్ కానీ ఏం అవసరం లేదండి. ఒక్కసారి రుచి చూసారంటే మరీ మరీ కావాలంటారండి, అంత టేస్టీగా ఉంటుందండి. చూడండి, మనకు లోపల కూడా బాగా ఫ్రై అయిపోయింది. మనకు తక్కువ ఆయిల్ అయితే పీలుస్తుందండి.
ఈ రెసిపీ మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇదండి ఇవాళ బ్లాగ్. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే లైక్ చేసి సపోర్ట్ చేయండి friends. Thanks for watching. Bye bye.